ఎవరైనా పాలకులు అధికారంలో ఉన్నవాళ్ళు కేంద్రం నుండి వీలైనన్ని నిధుల దగ్గర నుంచి మొదలైతే అన్ని వీలైనన్ని ఎక్కువ తెచ్చుకోవాలి. మరీ ముఖ్యంగా మెడికల్ సీట్లు, మరికొన్ని విద్యకు సంబంధించిన అడ్మిషన్లు తెచ్చుకోవాలి, సో that మన రాష్ట్ర విద్యార్థులకు మేలు జరుగుతుంది అని ఎవరైనా ఆలోచిస్తారు. బట్ చంద్రబాబు నాయుడు గారు ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ తీసుకురాలే. తన హయాంలో అంటే ఓవరాల్ ఆంధ్రప్రదేశ్లో పద్దెనిమిది ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఉంటే ఒక తన హయాంలోనే పన్నెండు మెడికల్ కాలేజీలకు అనుమతి ఇచ్చారు. సో వ్యక్తులను బలంగా చేసి మిగతా వాళ్ళందరినీ కనుక బలహీనం చేసి ఈ ఫిలాసఫీ కాన్సెప్ట్ ఏందో చంద్రబాబు గారు తన పాలనలో ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారు. ఏ స్థాయిలో అంటే ఎక్కడైనా కనుక కేంద్రాన్ని అడుగుతారు, మాకు ఇంక మెడికల్ సీట్లు ఇవ్వండి, ఎక్కువ ఇవ్వండి, ఎక్కువ ఇవ్వండి, మా విద్యార్థులకు మేలు చేయండి అని. కానీ ఆశ్చర్యం, పులివెందుల మెడికల్ కాలేజీలకు వాళ్ళు మెడికల్ కాలేజీకి వాళ్ళు సీట్లు కేటాయిస్తే ఏ మాకొద్దు వెనక్కి తీసుకోండి అని చెప్పి లేఖ రాయడం ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మరెవ్వరికీ సాధ్యం కాదేమో ఇంత అద్భుతం. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మరెవరికీ సాధ్యం కాదు. రాష్ట్ర విద్యార్థులకు మేలు జరిగే విధంగా నిర్ణయాలు తీసుకోవాల్సిన చోట ఇక ఏడు వందల యాభై సీట్లు రావాలి ఐదు మెడికల్ కాలేజీలకి ఈ సంవత్సరం, అన్నీ బాయ్. పోనీ అట్లీస్ట్ ఆ పులివెందులకు యాభై ఇచ్చారు, ఆ యాభై ఇస్తే యాభై మంది కన్నా మా విద్యార్థులకు మేలు జరుగుతుంది కదా అనుకుంటే దాన్ని కూడా వద్దు అని చెప్పి లేఖ రాయడం. వీళ్ళు ఏమంటారు, ఆ రాయలే తూచ్ తొండి ఆ ఊ అని దాని ఏదో కవర్ చేసుకునే ప్రయత్నం చేశారు. బట్ నేషనల్ మెడికల్ కమిషన్ లేఖ ద్వారా ఇదంతా వీళ్ళు అడ్డంగా దొరికిపోయారుగా. అంత మొత్తం అబద్ధాలు చెబుతారండి బాబు, అవి నమ్మేవాళ్ళు గొప్పవాళ్ళు. వీళ్ళు అబద్ధాలు చెబుతారని చెత్తా చెదారం ప్రచారం చేస్తారు, ప్రసారం చేస్తారని ఇదంతా రంకులు బొంకులు అంతా ఏదో ఒక కొన్ని పదాలు అనకూడదు కానీ అటువంటి వాటి కోసమే వీళ్ళ పత్రికలు టీవీ ఛానళ్ళు ఉన్నాయని. అసలు వీళ్ళ నోటి నుంచి అబద్ధాలు బూతులు తప్ప వేరే ఏం రావని జనాలు తెలుసుకోవట్లేదు. నిజంగానే అన్ని అబద్ధాలు అని చెప్పి చెబుతూ పోతుంటారు. National medical council medical commission డైరెక్ట్గా లేఖ రాసింది కదా, to the dear principal doctor Y S R government medical college Pulivendula K Velamvaripalli, అంటే మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్కి, డీన్కి, and director of medical education government of general hospital premises Vijayawada, అతనికి డైరెక్టర్కి, medical education director. Subject: withdrawal of letter of permission issued in respect of online application so and application number for establishment of new medical college with fifty M B B S seats at, at Doctor Y S R Government Medical College Pulivendula, Andhra, Andhra Pradesh for academic year twenty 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 sorry twenty twenty four twenty five.
Withdrawal of letter of permission the ఆ subject. Sir madam, Doctor Y S R Government Medical College Pulivendula had submitted its application, so on application number, for the establishment of new U G medical college for academic year twenty-four twenty-five. After the decision taken by first appeal committee of this commission, the Medical Assessment and uh, Rating Board granted the letter of permission. So and so ఆ లేఖ లెటర్ ఆఫ్ పర్మిషన్ పదహారవ తేదీ ఆగస్టు ఆగస్టు పదహారవ తేదీ granted the letter of permission for establishment of new medical college with fifty M B B S seats at Doctor Y S R Government Medical College, Pulivendula, Andhra Pradesh. Meanwhile, the National Medical Council has received a letter. ఆ లెటర్ నంబరు వేశారు, మొత్తం అంత డేట్ మొన్న పదో తేదీ. National Medical Council has received a letter మొన్న పదో తేదీ ten nine twenty twenty four from the office of the D M E. D M E తెలుసు కదా, Director of Medical Andhra, Director of Medical Education Andhra. So ఆయన నుంచి లెటర్ లేఖ వచ్చిందట మనం తొమ్మిదో తేదీ. ఏమని? Andhra Pradesh stating the Doctor Y S governor Y S R Government Medical College Pulivendula is not in a position to offer the infrastructure facilities completely for the upcoming students due to delay in the execution of works. Hence requested National Medical Council not to consider admission in uh, admission in the academic year twenty four twenty five. మేము మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ప్రొవైడ్ చేయలేం, మీరు దేని సీట్లు వేయకండి, ఇచ్చిన సీట్లు వెనక్కి తీసుకోండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ సర్కార్ నుంచి లేకపోయింది. ఎంత దారుణం చూడండి. ఛీ. So in in view of the aforesaid request of D M E, Andhra Pradesh Medical and Assessment Rating Board, National Medical Council has decided to withdraw the letter of permission dated sixteen eight twenty twenty-four issued to Doctor Y S R Government Medical College Pulivendula for the academic year twenty-four twenty-five. According the letter of permission issued to the college is hereby withdrawn with immediate effect. Signed by Arun Kumar Singh, Deputy Secretary to the Government of India, Medical Assessment and Rating Board, National Medical Commission. మేము ఇచ్చాము, మీ వాళ్ళు మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేయలేమంటుంది ప్రభుత్వం. కాబట్టి దయచేసి మీరు ఇచ్చినటువంటి సీట్లు వెనక్కి తీసుకోండి అని వాళ్ళు లేఖ రాశారు. వాళ్ళు లేఖ రాశారు. సో వాళ్ళు రాశారు కాబట్టి మేము వెనక్కి తీసుకుంటున్నాం అని చెప్పి డైరెక్ట్గా లేఖ. ఎంత దారుణం అండి. సీట్లు ఇస్తే మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎయిటీ పర్సెంట్ అయిపోయింది జగన్ సర్కార్ గవర్నమెంట్లోనే. Twenty percent infrastructure ఫెసి బేసిక్ ఫెసిలిటీస్ అవి కూడా కల్పించలేరంట. అంటే ఇదంతా ఏమన్నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ కల్పించాలంటే అమరావతిలో ప్రపంచ టెక్నాలజీతో కట్టాలి. ఈ మెడికల్ కాలేజీలు కడితే ఏమవుతుందండి? ఏమవుతుంది? ఎవడో పేదోడు చదువుకుంటాడు, ఎవడో పేదోడు చదువుకుంటాడు, ఎవరికండి ప్రయోజనం వాడు చదువుకోవడం వల్ల?
మనం అమరావతిలో మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కడితే, మొత్తం అంత వేలు లక్షల కోట్లు పెడితే మనోళ్ళు ఆర్థికంగా బలవంతులు అవుతారు, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా చాలా ప్రయోజనాలు కలుగుతాయి. ఎవడని జనం పట్టించుకుంటాడు? మన పత్రికలు, టీవీ ఛానళ్ళు ఉన్నాయి, జనాలను గొర్రెలు చేయడానికి రోజు వాళ్ళు అదే పని మీద ఉంటారు. వాళ్ళు గొర్రెలు చేస్తుంటారు, వీళ్ళు కొండ గొర్రెలు అవుతూ ఉంటారు. మనకి ఇంకే కావాలని చెప్పి అనుకున్నారేమో ఇంకా. లేకపోతే ఏంటండి, అడ్మిషన్లు ఇస్తే వద్దంటారా? వద్దని లేఖలు రాస్తారా? ఏ మూడు నెలలు అయింది, ఏ మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ కల్పించింటే ఏమైంది? ఇప్పుడు యాభై సీట్లు తీసుకొని నెక్స్ట్ మీరు ఇంకో రెండు నెలలు కల్పించేయండి ఫెసిలిటీస్, ఇంక మిగతా ఎయిటీ పర్సెంట్ అయిపోయాయి, ఇంకో ట్వంటీ పర్సెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కల్పించండి, రెండు నెలలు కానివ్వండి. ఏముందండి అక్కడ? ఎంత ఖర్చు పెట్టాలి? ఆ గత ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజ్ శ్రీకారం చుట్టినాయి, ఐదు ఇట్లా అడ్మిషన్లు కానీ లాస్ట్ ఇయర్ స్టార్ట్ అయిపోయినాయి, ఇంకో ఐదు ఇయర్ స్టార్ట్ అవ్వాలి. అంటే మీరు ప్రైవేట్కి ఇచ్చేయాలని, ఇప్పుడు ఇలా గవర్నమెంట్ సీట్లు ఇవ్వకూడదు అని, ఒకవేళ ఇచ్చే ప్రారంభమైన ఆ క్రెడిట్ జగన్కి వెళ్తుందని, లేదా నానా కష్టాలు పడుతూ పిల్లలకి అన్యాయం చేయాలి చదువుకునే వాళ్ళకు. ఎంతమంది డాక్టర్ కాబోయే డాక్టర్లకు అన్యాయం చేసినట్లు, ఎంతమందిని మెడికల్ విద్యకు దూరం చేస్తున్నట్లు వీళ్ళు. తల పగిలిపోతుంది బాబోయ్. వీళ్ళ ఆలోచనలు ఏందో, వీళ్ళ ఆలోచనలకు మద్దతు ఇచ్చే మనుషుల ఆలోచనలు ఏందో, అసలు ఏమనుకుంటున్నారో, వీళ్ళ వీళ్ళ ఎయిమేందో, వీళ్ళ పాలన ఏం చేద్దాం అనుకుంటున్నారు. దండం రా బాబు.